హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మరెన్నో useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అనేది మన డైలీ రొటీన్ లైఫ్లో చాలా చాలా యూజ్ అవుతాయండి. సింపుల్గా కనిపిస్తాయండి, కాకపోతే ఒకసారి ఫాలో అయితే తెలుస్తుంది. మొదటగా వచ్చి మనం ఇడ్లీకి మినపప్పు అనేది నానబెట్టుకుంటాం కదండి. సో కొంతమంది ఏంటంటే దీన్ని గ్రైండర్ వేస్తారు, కొంతమంది మిక్సర్ వేసుకుంటారు. నేనైతే మిక్సీకి పట్టుకుంటానండి. ఇలా మనం పప్పు అంతా నీళ్లు లేకుండా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి. పప్పు మనకి బాగా కలిసి వస్తుంది, అంటే ఎక్కువగా వస్తుంది అనమాట. మిక్సీ పట్టుకున్నా కూడా సేమ్ గ్రైండర్ లాగా వస్తుంది. అది ఎలాగంటే ఇలా పప్పు కాస్త కచ్చపచ్చగా పట్టుకున్న తర్వాత ఇందులోకి కూల్ వాటర్ అండి, అంటే ఐస్ వాటర్ అంటాం కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోసి ఈ పప్పును రుబ్బుకోవాలండి మిక్సీలో అయితే. సో గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు, బట్ మిక్సీకి అయితే మనకు ఒదుగు ఎక్కువ వస్తుందని ఈ టిప్ అయితే చెప్తున్నాను. సో దీనివల్ల ఏంటంటే మనకి ఒదుగు, పిండి ఒదుగు అనేది బాగా ఎక్కువ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా చక్కగా కూలింగ్ వాటర్తో మనం మినపప్పుని గ్రైండ్ చేసేసుకుంటే మనకి పిండికి బాగా మనకి కలిసి వస్తున్నట్టు ఉంటుంది. సో ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి మీరు ఈ టిప్ని ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చి అదే ఇడ్లీ పెట్టడానికి మనం రవ్వ అనేది యూస్ చేస్తాం కదా, ఈ రవ్వని చాలా మంది అప్పటికప్పుడు కడిగేసి పిండిలో కలిపేస్తారండి మినప్పిండిలో. అలా కాకుండా ఈ రవ్వని మీరు ఒక గంట సేపు నానపెట్టి తర్వాత నీళ్ళని వంపేసి పిండి అప్పుడు మినప్పిండిలో కలుపుకోండి. ఇడ్లీలు సూపర్ సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి నిమ్మకాయ అండి. జనరల్గా మనందరం ఏం చేస్తామంటే కొన్ని రెసిపీస్లో నిమ్మకాయ పూర్తిగా అయితే వాడము, ఒక అరచెక్క పిండేసి అరచెక్క పక్కన పెడతాము. ఈ అరచెక్క ఏంటంటే నల్లగా అయిపోయి వాడిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా మనం సగం వాడి సగం వాడకపోయిన దాన్ని కూడా ఫ్రెష్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు టిప్ షేర్ చేస్తాను చూడండి. ముందుగా ఇక్కడ నేను పిండడం లేదండి, ఎందుకంటే నాకు అవసరం లేదు కాబట్టి జస్ట్ కట్ చేసి మీకు చూపిస్తున్నాను ఎలా స్టోర్ చేసుకోనండి. ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని రెండు హాఫ్స్ని కలిపేసి కాయలాగా చేసి టూత్ పిక్తో దాన్ని సీల్ చేసేయండి, ఇలా క్లోజ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని మీరు ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. యూస్ చేసే ఒక ఐదు నిమిషాల ముందు బయట పెట్టుకొని మీరు పిండుకుంటే రసం సూపర్ ఫ్రెష్గా వస్తుంది, కాయ కూడా ఇలాగే ఉంటుంది, వాడనే వాడదు. చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ టిప్ వచ్చి కందిపప్పు. అందరి ఇళ్లలో కందిపప్పు, పెసరపప్పు ఇలా పప్పులన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకుంటుంటాం కదండి. ఇవన్నీ ఏంటంటే వర్షాకాలం కానీ కొంచెం తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉండాలి అని అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి ఇంట్లో కొబ్బరి కొడతాం కదా, టెంకాయలు కొడతాం కదా దేవుడికి, సో దాని చిప్పనైతే ఇలా చక్కగా డబ్బాలో పెట్టేసేసుకోండి. దీనివల్ల పురుగు అనేది పట్టదండి. పైగా ఈ చిప్ ఏంటంటే మనకి పప్పుని ఎత్తుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, రెండు రకాలుగా అయితే ఇది ఉపయోగపడుతుంది. ఈ టిప్ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలాగ కొబ్బరి చిప్పను పెట్టేసేసుకుంటే మనకి పప్పు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి ఉల్లిపాయలు. ఇవి జనరల్గా అందరి ఇళ్లలో కనీసం రెండు కేజీల నుంచి మూడు కేజీలు అయితే తెచ్చి నిల్వ చేసి పెట్టుకుంటుంటారండి. ఒక్కోసారి వీటికి ఏంటంటే ఇవి కుళ్ళిపోవడము లేదా మొలకలు రావడం అలా జరుగుతూ ఉంటుంది. సో అండ్ వీటిని వచ్చి జాలి బుట్ట అంటే చిల్లులున్న బుట్టల్లో వేసి పెట్టుకుంటారు. నేనైతే ఇలా అట్టపెట్టలో వేసుకుంటానండి. ఇవి ఏంటంటే మనకి అమెజాన్ లాంటి పార్సల్స్ ఏమైనా వచ్చినప్పుడు అట్టపెట్టెలు వస్తాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా నేను ఉల్లిపాయలు అయితే దీంట్లో వేసుకుంటాను. అలాగే వీటిలోంచి మనకి తేమ అనేది ఏదైనా ఉన్నా కూడా పీల్చేయడానికి ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి ఎర్రగడ్డల మధ్యలో అనేది వేసేసుకొని కింద అడుగును కూడా వేసేసుకుంటే తేమ ఏదన్నా కూడా ఈ న్యూస్ పేపర్ ముక్కలు అనేది పీల్చేసుకుంటాయి. అండ్ కొన్నిసార్లు మనకి మొలకలు వస్తుంటాయి ఈ ఉల్లిపాయలకి. ఆ మొలకలు రాకుండా ఉండాలన్నా కూడా ఒక టిప్ ఉందండి. చూడండి, ఇలాగ టెంకాయ చిప్పు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం ఉల్లిపాయల టబ్లో కానీ ఇలాగ అట్టపెట్టెలో ఎక్కడైతే వేసుకుని ఉంటామో అక్కడ పెట్టేసేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఉల్లిపాయలకి మొలకలు రాకుండా ఉంటాయండి. చక్కగా మనకి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. ఇది చాలా యూస్ఫుల్ టిప్ అండి, దీన్ని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేను నేనైతే ఇలాగ అట్టపెట్టెలో అయితే వేసి పెట్టుకుంటానండి. నెక్స్ట్ టిప్, మనము వడియాలు అప్పడాలు వేయించుకుంటూ ఉంటాం కదండి. సో పిల్లలు ఉన్న ఇళ్లలో ఏంటంటే రకరకాల షేప్స్ ఫ్లేవర్స్ తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి కొంచెం కొంచెంగా వేయించిన తర్వాత మిగిలినవన్నీ ఇలా కవర్లో కొద్ది కొద్దిగా మిగిలిపోతాయండి. ఇవేంటంటే కొన్ని రోజులకి ఇవి కూడా పురుగు పట్టడము లేకపోతే మ్యూకార్ పట్టడం అంటే తేమ ఉండడం వల్ల బయట పాడైపోతుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ కొంచెం కొంచెంగా మిగిలినవి అన్నీ కూడా ఒక వెడల్పాటి డబ్బాలో అయినా వేసుకోండి, లేకపోతే ఇలాంటి డబ్బాలో అయినా వేసుకొని ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత బిర్యానీ ఆకండి, బేలీఫ్ అంటారు కదా. సో ఈ బిర్యానీ ఆకు మనం పెట్టిన క్వాంటిటీని బట్టి బిర్యానీ ఆకుని అడుగున పక్కల మొత్తం కూడా మనం ఇలాగ ఒక నాలుగైదు ఆకుల్ని పెట్టేసేసుకోవాలండి. తర్వాత వీటితో పాటు లవంగాలండి, మనం మసాలా దినుసుల్లో వాడే లవంగాలు ఉంటాయి కదా, ఒక ఆరేడు లవంగాలు తీసుకుని వేసేసుకోండి. ఇవి మనకి ఆరు నెలలైనా కూడా పురుగు పట్టకుండా ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఈ టిప్ అయితే చాలా యూస్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం జనరల్గా పచ్చళ్ళ కోసం పల్లీలు అనేది వేయించుకు పెట్టుకుంటుంటాం. కాస్త ఇంట్లో ఎవరైనా తినేవాళ్ళు ఉన్నా కూడా కాస్త ఎక్కువ మోతాదులోనే వేయిస్తూ ఉంటాం. కాకపోతే ఈ పల్లీలు పై పొట్టు అంటే చాలా మందికి పచ్చడికి పై పొట్టు అనేది వేసుకోరండి. సో నేను కూడా వాడను, పై పొట్టు అనేది తీస్తా తీసేస్తాను. సో దీన్ని ఈజీగా ఎలా తీసేసుకోవాలనేది టిప్ అనేది షేర్ చేస్తాను. జనరల్గా అయితే పల్లీలని ఇలా చేత్తో బాగా నలుపుతాం కదండి, నలిపిన తర్వాత చాట్లో వేసి చెరుగుతారు. ఇప్పుడు ఈ రోజుల్లో చాట్లు వాడకం అనేది తగ్గిపోయింది. సో నా దగ్గర కూడా చాట్ అనేది లేదు, నేను ఇలా పళ్ళల్లో చెరిగేదాన్ని. కాకపోతే కొంత కొంతమంది ఫ్రెండ్స్ అయితే నాకు ఈ టిప్ షేర్ చేశారండి. ఇలాగ మనకి అప్పడాలు వడలు అవన్నీ ఎత్తే గరిటె ఉంటుంది కదా, దీంట్లో ఇవన్నీ వేసుకొని చక్కగా జల్లించేసుకోవడం వల్ల ఏంటంటే కిందకంతా కూడా ఆ పొట్టు వచ్చేస్తుంది, పప్పు చక్కగా ఫిల్టర్ అయిపోతుందని చెప్పారు. సో నేనైతే ఈ మెథడ్ని ఫాలో అవుతున్నాను చాలా రోజుల నుంచి. సో చూడండి, ఇలాంటి గరిటె అందరి ఇళ్లలో ఉంటుంది కదా, సో దీన్ని మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి గ్రేటర్. మనకి క్యారెట్ గ్రేటర్ సపరేట్గా ఉంటుంది, కొబ్బరి గ్రేటర్ సపరేట్గా ఉంటుంది, లేకపోతే ఇలాగా పొటాటో చిప్స్ చేసుకోవడానికి ఏదైనా కూడా ఇలా గ్రేటర్స్ అనేది ఉంటాయి కదండి. ఇవి ఒక్కొక్కసారి మనం ఎక్కువగా వాడి వాడి ఏంటంటే అరిగిపోయి ఉంటాయండి, అంటే పదును తగ్గిపోయి అరిగిపోయి ఉంటాయి. సో అట్లాంటి వాటిని మనము పదును పెట్టుకోవాలంటే సింపుల్గా ఒక రూపాయి కాయిన్ చాలండి. ఆ కాయిన్ తీసుకొని ఇలాగా మనం ఎటు సైడ్ అయితే తురుముతామో అటు సైడ్కి కాయిన్ పెట్టి గ్రేట్ చేయండి. సో దీనివల్ల ఏంటంటే స్మూత్గా అయిపోయినాయి అన్నీ కూడా కరుగ్గా తయారవుతాయండి. ఆటోమేటిక్గా మనకి ఏ వెజిటబుల్ అయినా ఏదైనా కూడా చక్కగా మనం దీని మీద చాప్ చేసేసుకోవచ్చు. మీరు చూస్తున్న వచ్చి చాలా పాతదండి, కనీసం ఒక నలభై ఏళ్ల క్రిందటి గ్రేటర్ మీకు చూపించాను, అల్యూమినియంతో ఉండేది. ఇది వచ్చి రీసెంట్గా నేను తీసుకుంది, ఇది కూడా బాగా యూజ్ చేశాను, అరిగిపోయింది. సో ఇలాగా కాయిన్ తీసుకొని మీరు కానీ రబ్ చేశారనుకోండి, మళ్ళీ వాటికి పదును వస్తుంది, కొత్త దానిలాగా మీకు పనిచేస్తుంది. సో గ్రేటర్తో గ్రేటర్ని సానబెట్టుకోవాలంటే ఇదొక యూస్ఫుల్ టిప్ అండి, ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చి ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు అందరూ కూడా జనరల్గా అంటే ఇప్పుడు నేను చూపించే విధానంగానే కోస్తారు కదండి, చక్కగా పీల్ అయితే తీస్తాను. నేను మధ్యలో ఉన్న ముచ్చికను కూడా తీసేస్తాను. తీసేసిన తర్వాత పైన ఎరుపు లేయర్తో పాటు ఇంకొక లేయర్ కూడా కట్ చేసేస్తాను. సో ఈ కత్తితో కోసే టైంలో ఏంటంటే మనకు ఒక్కోసారి లావుగా రావచ్చు, సన్నగా రావచ్చు, ఈక్వల్గా అయితే రావండి. సో అలా కాకుండా మనం ఏదైనా బ్రౌన్ ఆనియన్స్ అట్లాంటివి వేయించుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి అని అంటే కత్తితో చేస్తే మీకు లావుగా వస్తాయి, ఆ షేప్ కూడా అంత బాగుండదు చూడ్డానికి. సో అలా కాకుండా మనకి బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలంటే కత్తి కాకుండా మనం పీలర్, మన దగ్గర కీరా పీల్ చేసేది లేదా క్యారెట్ పైన పొట్టు తీసుకునేది ఉంటుంది కదా పీలర్, ఆ పీలర్తో కానీ మనం ఇలా ఆనియన్ని చక్కగా మనం ఇలా గ్రేట్ చేసేసుకున్నాం అనుకోండి, సన్నగా పల్చగా వస్తాయండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ చేయడానికైతే సూపర్గా పనికొస్తుంది. చూస్తున్నారు కదా, మనం బిర్యానీస్లోకి బ్రౌన్ ఆనియన్స్ వాడతాం కదండి, అవి ఎక్కువ మోతాదులో ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాగా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీలోకి వాడుకోవచ్చు. సో ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇలా పీలర్తో అంటే మీరు బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలని అనుకున్నప్పుడు ఏదైనా గ్రేవీ కర్రీస్లోకి సన్నగా వేసుకోవాలంటే ఇలా పీలర్తో చేయండి. అలాగే మనకి రైతాల్లోకి వాటిని కలుపుకోవడానికి ఆనియన్స్ మనం చేత్తో విడివిడిగా తీసుకోకుండా అవసరం లేకుండా వాటంతటా అవే ఫ్రీగా అంటే వాటంతటా అవే ఊడిపోయేలాగా టిప్ అయితే షేర్ చేస్తాను చూడండి. ఇలా ఆనియన్ తీసుకున్నప్పుడు దాని తల భాగం కాకుండా తోక భాగం నుంచి కట్ చేసుకొని రండి. చూస్తున్నారు కదా, ఆటోమేటిక్గా అవన్నీ కూడా ఊడిపోతాయండి. పైన ముచ్చిక భాగం కాకుండా కిందన్న తోక భాగం నుంచి మీరు ఇలా కట్ చేసుకున్నారు కూడా విడివిడిగా అయిపోతాయి మీకు. సో వీటిని ఏంటంటే రైతా చేయడానికి కానీ ఏదైనా కర్రీస్కి కానీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ అనేది ఫాలో అయ్యి చూడండి, మీకు అర్థమవుతుంది. జస్ట్ చేత్తో అలా మెదపగానే అన్నీ కూడా ఊడిపోతాయండి పొరలు పొరలుగా. ఇవి కాస్త పెద్ద సైజు చేసుకోవచ్చు, చిన్న సైజు చేసుకోవచ్చు. ముఖ్యంగా రైతా వాటిలో కలుపుకోవడానికి, లేకపోతే బిర్యానీకి వాటికి, చికెన్కి వాటికి సైడ్ డిష్గా పెట్టుకోవడానికి ఇలా ఈ టెక్నిక్తో అయితే కట్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఒక సైడు బ్రౌన్ ఆనియన్స్కి ఒక సైడు నార్మల్గా ఆనియన్స్ ఎలా కట్ చేసుకోవాలి చూపిస్తున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చి మిక్సీ జార్స్ అండి. మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా మిక్సీ జార్స్, పచ్చళ్ళు వేసుకోవడానికి, పొళ్ళు వేసుకోవడానికి, పిండ్లు వేసుకోవడానికి. కొన్నిసార్లు ఇవి ఏంటంటే ఇలాగా టైట్ అయిపోతుంటాయండి, అంటే లోపల మనకి బ్లేడ్స్ జామ్ అయిపోయి ఉంటాయి, కదలవు అనమాట. ఎంత చూడండి ఎంత బలం ప్రయోగిస్తున్నాను మూవ్ చేయడానికి. సో ఇలా కదలని వాటికి ఒక చిన్న టిప్ ఉందండి, ఈజీగా మనం వీటిని రిపేర్ చేసేసుకోవచ్చు. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కుకింగ్ ఆయిల్ ఒక స్పూన్ మనం వంటకి ఉపయోగించే నూనె ఉంటుంది కదా, అది వేసేసేసేయాలండి. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి మనకి బ్లేడ్స్ కిందకి వెళ్ళేదాకా ఇలాగా బ్లేడ్ చుట్టూరా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి అస్సలు తిరగట్లేదు ఇది. ఇప్పుడు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని గ్యాస్ స్టవ్ వెలిగించుకొని కాస్త అంటే కరెక్ట్గా లోపలికి ఈ హీట్ వెళ్ళేలాగా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా పెట్టి తీసేస్తూ ఉండండి. అంటే మరి కంటిన్యూస్గా పెట్టకండి, జస్ట్ వన్ మినిట్ పెట్టారా పక్కకు తీయండి, మళ్ళీ ఇంకొక వన్ మినిట్ పెట్టండి. అలాగా ఈ ఆయిల్ అంతా లోపల ఉన్న ఆయిల్ అంతా హీట్ అయ్యేలాగా చేయండి. పొరపాటున కూడా మీరు జార్ని చేత్తో పట్టుకోకండి, హ్యాండిల్ దగ్గరే పట్టుకోండి. ఎందుకంటే మనం హీట్ చేసాం కదా, కాలిపోతుంది చెయ్యి. చూడండి, నేను ఒక్క వన్ మినిట్ పెట్టేసరికి ఎంత ఈజీగా, అంటే అంత ఈజీ కాదు, కొంచెం లూజ్ అయింది, తిరుగుతుంది. ఇంకొక టూ మినిట్స్ కానీ పెడితే చక్కగా మీకు జార్ బ్లేడ్స్ అనేది ఈజీగా తిరిగిపోతాయి. టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి.